భారత్ శాంతి కోసం తపిస్తుంటే పాకిస్థాన్ ఉగ్రవాదాన్ని పోషిస్తోందని ప్రధాని నరేంద్ర మోదీ మండిపడ్డారు. గత చరిత్ర నుంచి పాకిస్థాన్ ఎలాంటి గుణపాఠం నేర్చుకోలేదని దుయ్యబట్టారు. కార్గిల్ 25వ విజయ్ దివస్ ను పురస్కరించుకుని అమరవీరులకు నివాళులర్పించిన ప్రధాని దేశం కోసం ప్రాణత్యాగం చేసిన సైనికులకు యావత్ భారతావని ఎప్పటికీ రుణపడి ఉంటుందని అన్నారు. ఉగ్రవాదాన్ని అణచివేసి శత్రువులకు దీటైన బదులిస్తామని ప్రధాని హెచ్చరించారు.
కార్గిల్ 25వ విజయ్ దివస్ ను పురస్కరించుకుని నాటి యుద్ధంలో అమరులైన వీర సైనికులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నివాళులర్పించారు. లద్దాఖ్ ద్రాస్లోని కార్గిల్ యుద్ధ స్మారకాన్ని సందర్శించిన ప్రధాని అమర జవాన్లకు నివాళులర్పించారు. అనంతరం కార్గిల్ యుద్ధానికి సంబంధించి ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ను ప్రధాని సందర్శించారు. అనంతరం వీర జవాన్ల కుటుంబ సభ్యులతో ప్రధాని ముచ్చటించారు. ఈ సందర్భంగా షింకున్ లా టన్నెల్ ప్రాజెక్టు నిర్మాణ పనులను మోదీ ప్రారంభించారు. టన్నెల్ నిర్మాణ ప్రాంతం వద్ద వర్చువల్ గా తొలి బ్లాస్ట్ చేశారు. 4.1 కిలోమీటర్ల పొడవైన ఈ ట్విన్ ట్యూబ్ టన్నెల్ను 15,800 అడుగుల ఎత్తులో నిర్మించనున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన స్మారక సభలో ప్రసంగించిన ప్రధాని దేశం కోసం ప్రాణాలు పణంగా పెట్టి పోరాడిన సైనికుల త్యాగాలకు యావత్ భారతావని ఎప్పటికీ రుణపడి ఉంటుందని అన్నారు. శాంతి కోసం భారత్ తప్పిస్తే పాకిస్తాన్ తన నిజ స్వభావాన్ని చూపిందని దుయ్యబట్టారు. గత చరిత్ర నుంచి పాకిస్తాన్ ఏమీ నేర్చుకోలేదని ప్రధాని అన్నారు. ఉగ్రవాదాన్ని సమూలంగా నిర్మూలిస్తామని దాయాది దేశాన్ని మరోసారి గట్టిగా హెచ్చరించారు.
आज लद्दाख की ये महान धरती कारगिल विजय के 25 वर्ष पूरे होने की साक्षी बन रही है। पाकिस्तान ने अतीत में जितने भी दुष्प्रयास किए उसे मुंह की खानी पड़ी है, लेकिन पाकिस्तान ने अपने इतिहास से कुछ नहीं सीखा। वो आतंकवाद के सहारे, प्रॉक्सी वॉर के सहारे अपने आप को प्रासंगिक बनाए रखने का प्रयास कर रहा। मैं आतंकवाद के इन सरपरस्तों को कहना चाहता हूं कि उनके नापाक मंसूबे कभी कामयाब नहीं होंगे। आतंकवाद को हमारे जाबाज पूरी ताकत से कुचलेंगे, दुश्मन को मुंहतोड़ जवाब दिया जाएगा।
అగ్నిపథ్ పథకంపై విపక్షాలు చేస్తోన్న విమర్శలను ప్రధాని మోదీ తీవ్రంగా ఖండించారు. భారత బలగాలకు సంబంధించి పెన్షన్ నిధులు ఆదా చేసేందుకే ఈ పథకం తీసుకొచ్చారంటూ చేస్తోన్న వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ పథకాన్ని సమర్థిస్తూ మాట్లాడిన ఆయన దేశ సైన్యాన్ని ఆధునీకరించడానికి, బలోపేతం చేయడానికి అవసరమైన సంస్కరణ అని తెలిపారు.
सेना द्वारा किए गए जरूरी रिफॉर्म्स का एक उदाहरण अग्निपथ स्कीम भी है। शायद कुछ लोगों की मानसिकता ही ऐसी थी कि सेना मतलब नेताओं को सलाम करना, परेड करना। हमारे लिए सेना मतलब 140 करोड़ देशवासियों की आस्था। अग्निपथ का लक्ष्य सेनाओं को युवा बनाना है, सेनाओं को युद्ध के लिए निरंतर योग्य बनाए रखना है। दुर्भाग्य से राष्ट्रीय सुरक्षा से जुड़े इतने संवेदनशील विषय को कुछ लोगों ने राजनीति का विषय बना दिया। ये वही लोग हैं जिन्होंने सेनाओं में हजारों करोड़ के घोटाले करके हमारी सेनाओं को कमजोर किया।
కార్గిల్ యుద్ధ సమయంలో సామాన్యుడిగా సైనికుల మధ్య ఉండే అదృష్టం తనకు దక్కిందని ప్రధాని అన్నారు. దేశం కోసం వారు చేసిన పోరాటం తన మదిలో నిలిచిపోయిందన్నారు. లద్దాఖ్, జమ్మూ కాశ్మీర్ అభివృద్ధి కోసం ఎలాంటి సవాళ్లనైనా భారత్ అధిగమిస్తుందని ప్రధాని ఉద్ఘాటించారు. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ ప్రజలు సరికొత్త భవిష్యత్తు కోసం ఎదురు చూస్తున్నారని వెల్లడించారు.